ప్రైవేట్ కంపెనీస్ కి ఇచ్చారు కదా కొన్ని కంపెనీస్ కి మేము పేమెంట్ చేసాం మేము పేమెంట్ చేసి అఫీషియల్గా గా ఎంపీ గారి అభ్యర్థి పెట్టుకున్నాడు వాళ్ళు బోర్డింగ్స్ పెట్టుకున్నారు ఎవరు పట్టించుకోవట్లేదు కింద రోడ్ల మీద ప్రతి వీధిలో ప్రతి గొంతులో కూడా వాళ్ళు అఫీషియల్గా గా పెట్టుకుంటున్నారు దానికి అదే రోజు సాయంత్రం పూటే వచ్చేసి తీపిచ్చే కార్యక్రమం చేస్తున్నాడు ఇంత వాళ్ళకి మాకు ఏంటి డిఫరెన్స్ అనేది నాకు అర్థం అవట్లేదు అఫీషియల్గా గా పేమెంట్ చేసిన దాని మీద తీసుకుని వచ్చి పెట్టుకుంటున్నారు అది కాకుండా అన్అీషియల్ గా ఊరంతా పెట్టుకుంటున్నారు మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మీ అధికారులు మాత్రం తొత్తులుగా మారి పనిచేస్తా ఉన్నారు మీరు మీరు న్యాయం చెప్తే ఎవరిని అడగాల మనం మేమేం చేయమంటారు లేదు మేడం మీరు చెప్తారు ఏ తీసుకుంటారు మీకు డిపార్ట్మెంట్ ఎవరో వాళ్ళు పిలిచి అడగండి క్లియర్ గా వాళ్ళు ఊరంతా ఇక్కడ పడితే పెట్టుకున్నప్పుడు వాళ్ళకి కనిపించని ఏదో ఒక తెలుగుదేశం వాళ్ళు పెట్టాం ఎందుకు తీసుకున్నారు కింద అఫీషియల్స్ టౌన్ ప్లానింగ్ ఎవరు మీకు అథారిటీ ఉంటారు కదా పిలిచి అడగండి మేడం మీరు ఎన్ని తెలియక చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ అధికారులు మొత్తం కూడా వైసీపీకి అధికార పార్టీకి దాసవాహంగా మారి పనిచేస్తున్నారు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కమిషనర్ గారు అండర్ ఫెయిల్యూర్ నేను చెప్తున్నాను కదా ఈ విషయంలో తన హండ్రెడ్ పర్సెంట్ తప్పు మేడం గారిది ఎప్పుడు చూసినా టౌన్ ప్లానింగ్ వాళ్ళని రాత్రి పూట డ్యూటీలు చేసి తీపించడం తప్ప అధికార పార్టీ ఉంటే అక్కడ ఎక్కడ కనిపించట్లేదు ఊరంతా ఉన్నాయి మీరు ఒక్కసారి రోడ్డు మీద కెలిసి మీ అధికారులు స్పష్టం చేసుకోవచ్చు ఇప్పుడు పెయిడ్ గా ఉన్నటువంటి హోల్డింగ్స్ లో మనం పెట్టుకున్న దాన్ని వాళ్ళు తీసేసి పెడుతున్నారు మన మన దాని మీద వాళ్ళు పెట్టారు అదొకటి మెయిన్ ఊరంతా ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అఫీషియల్గా పర్మిషన్స్ ఇచ్చారా మెయిన్ రోడ్స్ మీద ట్రాఫిక్ అడ్డంగా ఎక్కడ బట్టి అక్కడ పెడుతున్నారు పెట్టినా కూడా మీ వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు పబ్లిక్ రివెన్స్ మీరు దాన్ని పట్టించుకుంటారా పట్టించుకోరా పబ్లిక్ ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది ప్రతి గొంతులో ప్రతి సందులో ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు స్కూల్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గుడికి వెళ్లేటప్పుడు గుళ్ళ ముందు స్పోర్ట్స్ ఏదో స్టేడియం ముందు ఇట్లా కట్టా ఉంటే మీ పబ్లిక్ పన్నులు కట్టినటువంటి డబ్బులతో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు మీరు ఈ డ్యూటీ చేస్తారా చేయరా లేకపోతే వైసీపీ ముస్తఫా గారికో జగన్మోహన్ రెడ్డి గారికో మనం పని చేస్తున్నావా ఎక్కడ పాటు మీరు పంపించిన మా వాళ్ళు ఎవరైనా ఒకటి రెండు ఒకేషన్స్ మీద కడితే ఐదు నిమిషాల్లో రాత్రికి రాత్రి డ్యూటీలు చేస్తున్నారు అంత మరీ అంత కింద పడిపోయి పనిచేయాల్సినటువంటి అవసరం లేదు రెండేళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు ఇదే పద్ధతి ఇప్పుడు గుంటూరు నగరం మొత్తం చూడండి అవసరమా జనాలకు వాళ్ళ మొహాలు పొద్దున్నప్పటి నుంచి చూడడానికి గుడికి వెళ్ళినా చూడాలా స్టేడియంకి వెళ్ళినా చూడాలా స్కూల్కి వెళ్ళినా చూడాలా వెళ్ళినా చూడాలా ఇదే పనా మేము పెట్టుకోలేక కాదు మీరు మాకు అవకాశం ఇవ్వండి ఊరంతా నింపేస్తాం మేము కూడా ఎలక్షన్ కోడ్ వస్తుంది వన్ వీక్ లో వన్ వీక్ లో ఎలక్షన్ కోడ్ వస్తుంది సరే వన్ వీక్ మమ్మల్ని పెట్టుకోమంటారా మీ తీసే లోపల అది కాదు నేను చెప్తా ఉంటే ఆల్రెడీ ఉన్నది రోజు కూడా రాత్రి పూట తీసేస్తారు అంటిస్తే మేము వచ్చాం రోజు మాకు తీసినా మేము పట్టించుకోలేదు ఇవాళ మేము డబ్బులు కట్టి అఫీషియల్ గా మేము తీసుకున్నటువంటి దాని మీద బలవంతంగా తీసుకొని వచ్చి వైఎస్ఆర్ వాళ్ళు కడతా ఉన్నారు ఎంత రోడిజం కుదరదు వాళ్ళు రోడిజం చేస్తే దానికన్నా పెద్ద రోడిజం మేము చేస్తాం కానీ అఫీషియల్ గా మీ బాధ్యతను ఒకసారి మీరు వాళ్ళ స్కూల్స్ దగ్గర మసీదుల దగ్గర గుళ్ళ దగ్గర స్టేడియంల దగ్గర నడి రోడ్డు మీద పెట్టున్నారు మీకు అఫీషియల్ గా కావాలంటే చూపిస్తా ఏసీపీ గారు చెబుతారంట వాళ్ళు అడుగుతా చెబుతారు తల వాళ్ళు మీరే సూచనలు అంటే సార్ మీరు ఇమీడియట్ గా రియాక్ట్ అవుతారా ఎవరు అవరా అనేది మీరు ఇమీడియట్ గా పబ్లిక్ గ్రీవెన్స్ ఉన్నటువంటి అంశం మీద మీరు స్పందిస్తారా లేదా మీ బాధ్యత అది తీయకుండా ఉంటే మాత్రం మధ్యాహ్నం తర్వాత మేము ఇదే మున్సిపాలిటీ అవసరం గీరావు చేసే కార్యక్రమం పెడతాం మీరు ఇమీడియట్ స్టార్ట్ చేయండి ఇది పబ్లిక్ న్యూసెన్స్ కొంది లేదు మా దగ్గర సిబ్బంది లేదు మేము అధికార పార్టీ అంటే మీరు పెట్టండి మేము ఏం చేయాలో మేము చేసుకుంటాం గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి పెద్దలు వెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడుకొని హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు ప్రజల్లో ఎటువంటి స్పందనలు లేనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ముఖ్యంగా శాసనసభ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఎవరైతే పెమ్మలహాని చంద్రశేఖర్ గారి హోర్డింగ్స్ ఉన్నాయో వాటి మీద తిరిగి వాళ్ళ హోర్డింగ్స్ని పెట్టడం జరిగింది ఇదేంటని చెప్పి అడిగినటువంటి పరిస్థితులుంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బంది ఏ ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ చిన్న ఫ్లెక్స్ కట్టినా కూడా తీసివేస్తున్నటువంటి పరిస్థితులు గతంలో అనేక కమిషనర్ గారికి చెప్పడం జరిగింది ఎక్కడ కూడా స్పందన లేదు ఊర్లో ఏ మసీదు దగ్గరైనా చర్చి దగ్గరైనా గుడి దగ్గరైనా స్టేడియం దగ్గరైనా అలాగే ప్రజలు తిరిగేటువంటి అనేక చోట ఇబ్బందులు కలుగుతున్నప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు విచ్చల టౌన్ మొత్తం కూడా ఫ్లెక్సులు కడుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నటువంటి మున్సిపల్ అధికారులు ప్రజల దొమ్ము సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నటువంటి అధికారులు ఈరోజు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారా వైసీపీ తొత్తులుగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి అడగడం జరిపి జరిగింది ముఖ్యంగా ప్రైవేట్లో ప్రైవేటు ప్లేసుల్లో కట్టుకున్నటువంటి ఫ్లెక్సులు ఏదైతే పెంబసాని చంద్రశేఖర్ గారి ఉన్నాయో వాటి మీద ఆ ఫ్లెక్సుల మీద కడితే మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తూ ఉన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని మీరు ఇటువంటి చౌకబారే కార్యక్రమాలు చేస్తే మీరు మా ఫ్లెక్స్ మీద పెట్టారేమో మీ ఫ్లెక్సీలు లేకుండా చించు వేసేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం మీరేదో అధికారం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నారేమో మీరు మమ్మల్ని భయపెట్టాలంటే మేము కొట్టి మాట్లాడతాం మీరు మమ్మల్ని చదరగొట్టాలనుకుంటే మేము మిమ్మల్ని ఒత్తి ఒత్తి మాట్లాడతాం ఎక్కడో ఒక్క అడుగు కూడా వెనకేసేటువంటి ప్రసక్తే లేదు ఊరంతా మీరు మధ్యాహ్నం సాయంత్రం లోపల కమిషనర్ గారు కానీ అలాగే ఏదైతే సిపి గారు కానీ ఫ్లెక్సులు తీయకపోతే మాత్రం రేపు ఉదయం మేమే నగరం ఉన్నటువంటి ప్రజల సహకారంతో ప్రతి చోటగాడు ఆ ఫ్లెక్స్ తొలగించేటువంటి కార్యక్రమం చేస్తాం ఏ మొగాడు ఉన్నాడో బయటకు వచ్చి ఆపమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం